Preview, preview.
Print media, electronic media, YouTube channel separate అనాలా అందరికీ, తర్వాత మా నాయకులందరికీ
ఫోన్లు కూడా సైలెంట్ పెట్టండి అన్న మన వాళ్ళందరూ.
ఈరోజు అయ్యా కొద్దిసేపు ఎవరు కాదు, చాలా గ్యాప్ తర్వాత మనందరం కలుసుకోవడం జరిగింది. చాలా సంతోషం మీ అందరిని చూస్తుంటే. అయితే యాక్చువల్లీ ఈరోజు ప్రెస్ మీట్ అనుకోలేదు. ఇక్కడ మా మాజీ సర్పంచ్ తంగెలపల్లి జంగయ్య గారు చనిపోతే వాళ్ళు పలకరిద్దామని రావడం రావడానికి అనుకోవడం జరిగింది. అయితే నిన్న ఎమ్మెల్యే గారు ఇక్కడ మాట్లాడిన మాటలు చూసి మన వాళ్ళందరూ ఫోన్ చేశారు, సార్ మనం మాట్లాడకుంటే బాగుండదని. మరి ఇప్పుడు ఇప్పటిప్పుడు అనుకొని మార్నింగ్ అనుకొని ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. రాజకీయాలు అనేటివి హుందాగా నడిపించాల. ఎలక్షన్ వరకు ఏం మాట్లాడినా మాట్లాడవచ్చు. సరే, ఎలక్షన్ టైంలో ఎవరు అబద్ధాలు, ఎవరు ఇష్టం వచ్చిన వాళ్ళు, ఎవరి మాటలు వాళ్ళు మాట్లాడతారు. సరే, మాట్లాడినరు. ప్రజలు ఇక్కడ అనిరుద్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చి ఎమ్మెల్యే గెలిపించారు. మరి వాస్తవానికి తొమ్మిది నెలలు మేము ఎవరు మాట్లాడలే. ఇంకో తొమ్మిది నెలలు కాదు, రెండు సంవత్సరాల వరకు ఏం మాట్లాడొద్దని కూడా అనుకోని ఉంటుంది. కానీ ఎప్పుడు లేని విధంగా కల్చర్ జడ్చర్లలో జడ్చర్లలో ఒక మంచి రాజకీయ వాతావరణం ఉంది. ఎప్పుడు కూడా ఏ రాజకీయ నాయకులు ఒకరికొకరు పర్సనల్గా కానీ ఇంకో రకంగా కానీ మాట్లాడుకున్న దాఖలాలు లేవు. నాకంటే ముందు ఎర్రశేఖర్ గారు ఉన్నారు, మల్లురవి గారు ఉన్నారు, అంతకుముందు కృష్ణారెడ్డి గారు ఉన్నారు, నరసప్ప గారు ఉన్నారు, ఇంకా సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు. అంతవరకు నేను మనందరికీ ఇంకా కొత్త కేశాల వరకు ఉందా నడిపినారు. ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ప్రజలు అవకాశం ఇచ్చి గెలిపించారు కాబట్టి మంచి పని చేయడానికి ప్రయత్నం చేసి చాలామంది ఎవరి పని వాళ్ళు చేశారు.
మరి మాకు అవకాశం గత ప్రభుత్వంలో పది సంవత్సరాలు అవకాశం ఇచ్చిన ప్రజలు మ్యాక్సిమం ఎంత చేయాలో అంత చేసినాం. సరే, ప్రజలు ఆలోచన విధానం మారింది, ఇంకా ఎక్కువ చేయాలని ఇంకా ఎక్కువగా చేస్తారనుకొని మిమ్మల్ని గెలిపించారు. గెలిచిన తర్వాత అయిపోయింది, రాజకీయాలు వదిలిపెట్టి అభివృద్ధి కార్యక్రమం పడాలి, ప్రజాసేవలు పనిచేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, ఇంతకుముందు చేసిన కూడా ఎక్కువ పని చేసి చూపించాలి. దాంతో ఆటోమేటిక్గా ప్రజలు చెప్తారు. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే, గతంలో ఈ జడ్చర్ల కాన్సల్ ఎప్పుడు జరగలే. ఇప్పుడు నేను ఇది జరుగుతుంటే వేరే కాన్సల్ అడుగుతున్నా, అరే మీ దగ్గర ఇట్లే ఉందా, పొద్దున్న చేసే గెలిచినోడు ఓడిపోయిన గురించి మాట్లాడుతున్నారా అంటే ఎక్కడ లేదు, మీ దగ్గరనే ఉందని వాళ్ళు చెప్తున్నారు. అరే ప్రజలు నిజంగా మర్చిపోతున్నా కానీ నేను మర్చిపోయిన నన్ను రోజు నా గురించి తలవని దినం లేదు, మాట్లాడడం లేదు. ఆయన ఏమనుకుంటా అంటే నన్ను బద్నాం చేసి ఆయన మంచోడు అనిపించుకోవాలని ప్రయత్నం చేస్తున్నాను. నేను అనిరుద్ రెడ్డి గారి హితో పలుకుతా ఉన్నా, ఒకరిని బద్నాం చేసి నువ్వు మంచి మంచిగా అనిపించుకోడు కాదు, నువ్వు మంచితనం చేసి ప్రజలు మంచి పేరు తెచ్చుకో. పొద్దున్న లేసే లక్ష్మణుడు అట్ట చేసే, లక్ష్మణుడు అట్ట చేసే, ఇవి చేసి అది చేసే ఇవి చేసి ఒక్కటి ప్రూవ్ చేసినా నేను అన్నిటికీ సిద్ధంగా ఉన్నా. ఏదంటే అది ఏదంటే అది నిన్న అసలు నిన్న వచ్చిన సందర్భం ఏంది? అకాల వర్షాలు, భయంకరంగా వర్షం పడ్డది, లేకపోతుంది టౌన్ అంతా, ఇండ్లకు నీళ్ళు వచ్చినాయి, కొన్ని దగ్గర గోడలు కూలిపోయినాయి, కొన్ని దగ్గర అవస్థలు పడుతున్నారు. అది వదిలిపెట్టి విహారయాత్రలాగా వచ్చి, సరే ఇంక నేను ఆ రాజకీయాలు మాట్లాడుకోదలుచు, మళ్ళీ ఓన్లీ ఆయన మాటలకు సమాధానం ఇవ్వదలుచుకున్నా. మళ్ళీ లక్ష్మారెడ్డి ఊర చెరువు కట్ట మీద మాట్లాడతాడు లక్ష్మారెడ్డి, ఆ లేఅవుట్ లక్ష్మారెడ్డి, ఆ లేఅవుట్ మీ గవర్నమెంట్ ఆ టైంలో కాలే. అయ్యా మీ అందరు తెలిసి ఉండాలి, ఆ లేఅవుట్ ఏదో ఎవరో చేసిండంట ఊర చెరువులో. ఈ పది సంవత్సరాలు నా మా గవర్నమెంట్ కాలే, అంతకుముందు ఎప్పుడో కాంగ్రెస్ గవర్నమెంట్ అయింది ఆ లేఅవుట్. మరి అప్పుడే పర్మిషన్ ఇచ్చారు. తర్వాత ఏం జరిగింది చూడాలి. మొన్న రోజు ఏదో పాత సెవెంటీన్ వాళ్ళ ఆఫీస్ ఓపెనింగ్ అంటే అక్కడ మాట్లాడి లక్ష్మారెడ్డి ఏం అభివృద్ధి చేయలే, నేను చేస్తా చెయ్యి, నేను చేసిన దానికంటే పది ఎక్కువ చేసి చూపి. అసలు ఈ జడ్చర్ల చరిత్రలో మీ అందరు తెలుసు, కొంతమంది కొత్త కొత్త వాళ్ళు ఉన్నారు, యూత్ ఉన్నారు, చాలామంది తెలియకపోవచ్చు.
నేను ఎమ్మెల్యే అయిన రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఇప్పటి వరకు నేను చేసిన పనులు లెక్క పెట్టుకుంటూ పోతే టైం సరిపోదు. ఫస్ట్ నేను ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు మీరు అందరు రాస్తుంటే cotton market road, Nagarkurnool road widening ఇవన్నీ ఈ రెండు మూడు రెగ్యులర్ రాస్తుంటారు ఏ ఎస్ఈజెడ్ గురించి. మరి నేను ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడే కాటన్ మార్కెట్ సమస్య ఇబ్బంది ఉంటే అక్కడున్న రైతులతో మాట్లాడి ఫ్రీగా ఇరవై ఎకరాల పొలాన్ని కాటన్ మార్కెట్కి ఇప్పించి అక్కడ కాటన్ మార్కెట్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు కొందరు మాట్లాడిన ఆడ పొలాలు ఉన్నాయేమో లక్ష్మారెడ్డి సార్, కానీ ఆ ఏరియాలో ఒక్క గుంట నాకు మీకు తర్వాత మీకు అర్థమైంటే ఎక్కడ ఒక్క గుంట లేదు నాకు. నాగర్ కర్నూలు రోడ్ వైడనింగ్ అంతకుముందు భయంకరంగా ఉండే, ఇరకటంగా ఉండే, ఈ హెవీ రష్ ఉంటుంది నాగర్ కర్నూలు ఆ రూట్ అంతా శ్రీశైలం కానీ వనపర్తి ఆ రూట్ నాగర్ కర్నూలు రూట్ టౌన్లో బాగా ఇబ్బంది అయితే ఆ రోడ్ వైడనింగ్ శాంక్షన్ చేపించి కష్టపడి కంప్లీట్ చేపించింది. ఎస్ఈజెడ్ ఇవాళ జడ్చర్ల ఇంత బ్రహ్మాండంగా అభివృద్ధి అయింది, వేలాది మందికి ఉపా ఉపాధి అవకాశాలు లభించినాయంటే ఆ ఎస్ఈజెడ్తోనే ఎన్నో బిజినెస్లు నడుస్తున్నాయి. అప్పుడు ఆ ఎస్ఈజెడ్ కూడా గత ప్రభుత్వంలో తెలంగాణ మూవ్మెంట్ స్టార్ట్ అయినప్పుడు అప్పుడు ఉన్న ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అనౌన్స్ చేసి వదిలిపెట్టేసిండ్రు. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత దాన్ని ల్యాండ్ అక్విజిషన్ కంప్లీట్ చేసి ఎస్ఈజెడ్ రావడానికి పూర్తి సహకారం అందించడం జరిగింది. అప్పుడు ల్యాండ్ అక్విజిషన్ కాకంటే ముందు ల్యాండ్ అక్విజిషన్ కాలేదు, దీన్ని షిఫ్ట్ చేద్దామని అప్పుడున్న బొత్స సత్యనారాయణ గారు పరిశ్రమల మంత్రి ఉండే, అప్పుడు ఆయనకి ఎవరు ప్రపోజల్ పెట్టిండ్రు. నేను ఎమ్మెల్యేగా ఇదే మల్లురవి గారిని తీసుకెళ్ళి ఇద్దరం కలిసి బొత్స సత్యనారాయణ గారి దగ్గర వెళ్ళి ఆ ఎస్ఈజెడ్ కా ఖమ్మం షిఫ్ట్ కావద్దు, ఇక్కడే ఉంచాలని చెప్పి దాన్ని ఇక్కడే మేము ల్యాండ్ అక్విజిషన్ చేపిస్తామని చెప్పేసి అక్కడ అందరితో మాట్లాడి రైతులతో మాట్లాడి అందరిని కన్విన్స్ చేసి ల్యాండ్ అక్విజిషన్ చేపించి ఆ ఇండస్ట్రీ రావడానికి పనిచేయడం జరిగింది. దాంతో ఇప్పుడు జడ్చర్ల రూపురేఖలు మారిపోయినాయి. జడ్చర్ల ఇప్పుడు మరో హైదరాబాద్ నగరం లాగా తయారైంది. ఎంతోమందికి డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ దొరుకుతూ ఉంది. దాంతోపాటు అప్పుడు చాలా పనులు చేసినాం. మార్కెట్లో చుట్టూ సీసీ రోడ్ మోకాళ్ళ గుంతలు ఉంటుండే, అట్లా రకరకాల పనులు అప్పుడు అప్పుడు చేసినాం. తర్వాత మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ప్రభుత్వంలో మళ్ళీ అవకాశం ఇచ్చిన ప్రజలు అవి లెక్క పెట్టుకుంటూ పోతే చాలా అన్ని చాలా పనులు చేసాను. మొదలు పెడితే అక్కడి నుంచి మొదలు పెడితే ఇప్పుడు అక్కడ వస్తే మన లాస్ట్ నుంచి మొదలు పెట్టుకుంటే లారీ అసోసియేషన్ వాళ్ళకు నాలుగు ఎకరాల స్థలం ఫ్రీగా ఇప్పించి, అంటే నేను డబ్బులు పెట్టి కొని వాళ్ళకి ఇప్పించి ఆ ట్రాఫిక్ ప్రాబ్లం లేకుండా లారీ రోడ్ల మీద యాక్సిడెంట్ కాకుండా అక్కడ ఇవ్వడం జరిగింది. ఆర్కే ఫంక్షన్ హాల్ రోడ్డు భయంకరంగా ఉండే ఆ రోడ్ అప్పుడు బీటీ రోడ్ అయిపోవడం జరిగింది. గంజలో మళ్ళీ బీటీ రోడ్ వేయడం జరిగింది. నార్కల్ రోడ్ ఆ బ్రిడ్జ్ ఇంత ఉండే టైట్గా ఉండే దాన్ని పెద్దగా చేయడం జరిగింది. ఆ మేదరుల సంఘం దగ్గర శ్రీరామ్ రామటాకీ దగ్గర టౌన్లో చాలా వరకు రోడ్లు చేయడం జరిగింది, డ్రైనేజీలు చేయడం జరిగింది, పార్కులు డెవలప్ చేయడం జరిగింది. అన్ని కూడళ్లను విగ్రహాలన్నీ కూడా భయంకరంగా ఉండే ఆ కూడళ్ళన్నీ కూడా దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. పాత బజార్ రోడ్డు మీకు అందరు తెలిసి ఎట్లా ఉండే, దాన్ని రోడ్డు వెడల్పు చేయడం జరిగింది. ఇంటర్నల్ చాలా వరకు సీసీ రోడ్లు డ్రైనేజీలు చేయడం జరిగింది. జడ్చర్ల టౌన్లో ఒక్క పార్క్ కూడా లేకుండే. ఈయన కబ్జాలు కబ్జాలు అంటే గతంలో అంత కబ్జాలే చేస్తుండ్రి. నేను అప్పుడు అధికారులకు చెప్పి ఆ స్థలాన్ని ఐడెంటిఫై చేసి మిగిలినవి అంతకుముందు కబ్జాలు జరిగిన పోగా మిగిలినవన్నీ కూడా టెన్ పర్సెంట్ ల్యాండ్స్ అన్నీ కూడా వాటి ఐడెంటిఫై చేసి మార్కింగ్ చేసి వాటిని అన్ని ఫెన్సింగ్ చేపించి వాటిలో దాదాపు సగం పార్కులు కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా మంచినీటి సమస్య మీ అందరికీ తెలిసి ఎంత భయంకరంగా ఉండే. అసలు ఆ మంచినీటి సమస్య ఉంటే ఇవి ఇవన్నీ మాట్లాడకూడదు. ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు పొద్దున్నే అదే సరిపోతుండే, మంది అంతా బిందెలు పట్టుకొని కూర్చుంటుండే, ఆ ఆ సమస్యనే ఉంటుండే. ఆ సమస్య సాల్వ్ చేసినాం కాబట్టి వీళ్ళకి పనే లేదు. ఇప్పుడు నీళ్ళకి ఎంత భయంకరంగా ఉండే, పది రోజులకు పదిహేను రోజులకు ఒకసారి నీళ్ళు వస్తుండే, కొట్టుకుంటుండే, వాటర్ ట్యాంకర్లు ఉంటుండే, బిందెలతో కొట్లాడే పరిస్థితి. మరి ఆ పరిస్థితి ఇప్పుడు లేదు. బ్రహ్మాండంగా నీళ్ళ సమస్య అంతా సాల్వ్ అయింది. ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం ఉంటుండే, ఒక గల్లీలో టా పవర్ ప్రాబ్లం ఉంటే ఒక ట్రాన్స్ఫార్మర్ కావాలంటే ఆ ఏరియా ప్రజలంతా ఇబ్బందులు పడేది. ఎవరికి అడగకుండానే అడగకుండానే దాదాపు ఇరవై ముప్పై ట్రాన్స్ఫార్మర్లు జడ్చర్ల టౌన్లో ఫిట్ చేయించి ఎక్కడెక్కడ కరెంట్ ప్రాబ్లం లోడ్ లోడ్ లేకుండా చేయడం జరిగింది. ఇంక ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కాన్స్టిట్యున్సీ మొత్తం ఇంకా చాలా ఉన్నాయి. దీంట్లో లేకుంటుండే, ఇంటర్నల్ రోడ్ లేకుండే, మెయిన్ రోడ్ కూడా పెద్ద డబుల్ రోడ్ చేయడం జరిగింది. ఇంటర్నల్ రోడ్ చేయడం, సీసీ రోడ్ చేయడం, డ్రైన్లు చేసినాం, ఆడ బిల్డింగ్లు కట్టించినాం, అంటే జడ్చర్ల రూపురేఖలు మార్చినాం. ఇవన్నీ ప్రజలకు తెలుసు, అందరు చూస్తున్నారు, అందరికి అర్థమైంది.
కానీ దాన్ని మర్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఏం చేయలే ఏం చేయలే ఏం చేయలే అని చెప్పడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇంతకంటే ఎక్కువ చేసి చూపించాలి ఆయన. కానీ ఇట్లా మాట్లాడడం కరెక్ట్ కాదనేది ఆయనకు మనవి చేస్తూ ఉన్నాను. ఇక అయ్యా కబ్జాలు పొద్దులు వేస్తే నిద్రలు కూడా కబ్జాలు మాట్లాడతారా? ఈ అర్థంగా కబ్జాలు కబ్జాలు కబ్జాలు. అసలు కబ్జా అంటే ఏంది? ప్రభుత్వ స్థలము, రోడ్లో, పార్కులో ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులు దాన్ని ఆక్యుపై చేస్తే దాన్ని కబ్జా అంటారు. నాకు తెలిసి మా ప్రభుత్వంలో అయితే కబ్జా చేసినట్టు ఎక్కడ నాకు కనిపించలేదు. ఎక్కడైనా కనిపించుంటే దాన్ని ఉంటే యాక్షన్ తీసుకుందాం. నేను ఏమంటా అంటే ఈ కబ్జాల మీద మళ్ళీ ఒకసారి మాట్లాడకుండా ఆల్ పార్టీ కమిటీ వేద్దాం. టీఆర్ఎస్ నుంచి ఇద్దరిని ఇస్తాం, కాంగ్రెస్ వాళ్ళు ఇద్దరిని, బీజేపీకి వాళ్ళు ఇద్దరిని, మీడియాకి వెళ్ళి ఇద్దరు ఉంటారు, స్వచ్ఛంద సంస్థలకి వెళ్ళి ఇద్దరు ఉంటారు. అందరు కలిసి ఈ టౌన్లో ఈ పదిహేనులో ఏం కబ్జా అని, అంతకుముందు పదిహేనులో ఏం కబ్జా అని మొత్తం ఎంక్వైరీ చేయాలి. మా టైంలో ఇట్లా అంతకుముందు అంతకంటే ముందుకు లాగా కబ్జాలు అయ్యి ఉంటే ఏ ప్రభుత్వ స్థలం కానీ టెన్ పర్సెంట్ స్థలం కానీ ఏదన్నా మా వాళ్ళు ఎవరైనా ఎక్కడన్నా చేసి ఉంటే నేను దేనికైనా సిద్ధంగా ఉన్నాను. అట్లే నిజంగానే ఎవరైనా చేసి ఉంటే చూపియండి, బాధాప్తా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుందాం, దాన్ని వాపసు తీసుకుందాం, నివారణ చేద్దాం. రొటీన్ కబ్జా రొటీన్ అయిపోయింది. కబ్జా కబ్జా తీయాలి బాజాబ్తా. గీడ కబ్జా అయింది, ఈ స్థలం కబ్జా చేసిండు, ఈ పలానా వ్యక్తి యాదా చేసిండు, ఈ పలానా చేసిండు, ఈయన కబ్జా చేసిండు, ఈయన టీఆర్ఎస్ లీడర్ చేసి నేను మాట్లాడాలి. గుడ్డి కబ్జా అంటే తెలిసే తెలియ పబ్లిక్ కూడా అది మారుమోగుతుంది. కబ్జా కబ్జా చూపించాలి. ఒక కమిటీ అయితే మరి దాన్ని నేను రెడీ ఉన్నా, మీరు మరి మీరు కూడా చొరవ తీసుకొని కమిటీ వేసి టౌన్లో ఎక్కడెక్కడ ఈ ఇరవై సంవత్సరాల్లో ముప్పై సంవత్సరాల్లో ఎక్కడెక్కడ ప్రభుత్వ స్థలాలు కబ్జాలు కాబడ్డవి అటు తీద్దాం. ఎవరు బిల్డింగ్ కట్టి కూలగొడదాం, మళ్ళీ దాన్ని గుంజుకుందాం, గవర్నమెంట్కి అప్పచెప్దాం, మున్సిపాలిటీకి అప్పచెప్దాం. కానీ పొద్దున్న లేస్తే కబ్జాలు కబ్జాలు కబ్జా. కబ్జా అంటే ఏంటంటే ఇవాళ నలకుండా అయింది గది కబ్జా. నిన్న పోయి ఆడపోయి అరే చూస్తే టీవీలో నేను ఆ వీడియోలో చూస్తే రేకులు కట్టిండ్రు, ఆడపోయి పీకేయండి అంటాడు. ఆరు నెలలకెళ్ళి మట్టి కొడుతుంటే మరి అంటే ఈ కబ్జా అనే మనుషులకి ఆరు నెలల నుంచి ఆడ మట్టి కొట్టి కబ్జా పెట్టి మొత్తం శ్మశానాలు వీకి రేకులు కడుతుంటే కనిపించలేదా? అవన్నీ చేపిచ్చి చేయనిచ్చి ఎంక్వైరీ చేసి తెలుస్తుంది ఎవరు చేసిండ్రు, ఏమై ఎవరు చేసిండ్రు అనేది. అది కూడా ఈ కమిటీ అది కూడా ఎంక్వైరీ చేయండి. అది ఎవరు చేసిండ్రు, ఎవరు మట్టి కొట్టిర్రు, ఎవరు టిప్పలు వచ్చినాయి, అది కబ్జా అంటారు. మా టైంలో ఎప్పుడు కూడా ఎక్కడ పదేళ్ళు ఏడ కబ్జా, చెరువు కబ్జా జరగలే, గుళ్ళు దోవలే, గుట్ట మీద గుడి అంతా కబ్జా చేస్తే దాన్ని వేరే మాట్లాడతారు.
మన మీద మరొకసారి మాట్లాడే ముందు కమిటీ వేసి కమిటీ నిజ నిర్ధారణ చేస్తే అది ఆ కబ్జా ఎవరు చేసినా దాని యాక్షన్ తీసుకుందాం. ఈ హాస్పిటల్ గురించి మాట్లాడదాం మళ్ళీ మళ్ళీ. అయ్యే ఉన్న వాళ్ళందరికీ తెలిసి ఉండాలి హాస్పిటల్ గురించి. జడ్చర్లకు వంద పడకల ఆసుపత్రి అనేది శాంక్షన్ అయ్యే అవకాశం లేకున్నా నేను మంత్రిగా ఉన్నా కాబట్టి జడ్చర్లకు, ఎందుకంటే మామూలు పక్కనే ఉంది, అవకాశం లేకున్నా శాంక్షన్ చేయించాను. ఇప్పుడు వాస్తవంగా ఏమనుకున్నాం అంటే ఇప్పుడున్న మున్సిపల్ ఆఫీసు హాస్పిటల్ పక్క రెండు కలిపితే హాస్పిటల్ ఈ హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కట్టవచ్చు, ఆ గ్రామ పంచాయతీని ఇక్కడ షిఫ్ట్ చేసి ఎక్కడ మధ్యకి షిఫ్ట్ చేద్దామని అప్పుడు అనుకుని అక్కడ ఫౌండేషన్ వేసినాం. కానీ అక్కడ పాత బారులంతా ఇక్కడ షిఫ్ట్ చేద్దామని అప్పుడు డిమాండ్ చేసారు, గ్రామ పంచాయతీ అక్కడే ఉండాలి, జడ్చర్ల ఎక్కడ కడదామంటే లేదు, మీకు అందరికీ స్థలాలు లేవు. దానికి వెతికి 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 చూసి గాంధీ ట్రస్ట్ కూడా ఆలోచన చేసినాం. ఆ దాంట్లో దా దాంట్లో అన్ని కేసులు ఉన్నాయి, అవి ఉన్నాయి, స్టార్ట్ చేస్తే ఎవడో కోర్టు కోతారు, కేసు అవుతాయి, పని ఆగిపోతుంది. దాంతో అక్కడ అసైన్డ్ అసైన్ ల్యాండ్ ఎన్ఓసి వస్తే కొంతమంది కొనుక్కున్నారు. నేను వాళ్ళని నచ్చ చెప్పి వాళ్ళకి డబ్బులు కట్టించి, నా సొంత డబ్బులు కట్టించి ఆ ల్యాండ్ను గవర్నమెంట్గా రిటర్న్ చేయించి అక్కడ హాస్పిటల్ స్టార్ట్ చేసి. అయితే అప్పుడు ఏమైందంటే ఆ రోడ్డు కిందికి ఉండే, హైవే కాకుండే, పాత రోడ్ ఏంటంటే కిందికి ఉండే, దాని ప్రకారం అధికారులు నేను తర్వాత అడిగితే ఎందుకు ఇట్లా అయిందంటే ఆ పాత రోడ్ ప్రకారం లెవెల్స్ మేము పెట్టినప్పుడు. ఇప్పుడు తర్వాత అది అనవసరం, అంత అవసరం లేకుండా నేషనల్ హైవే వాళ్ళు ఎందుకు అంత హైట్ చేసిండ్రు, ఆడ అంత అడ్డమే అంత ఇబ్బంది అయింది. అయినా హాస్పిటల్ ఏం ఇబ్బంది లేదు, అన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. నిన్న ఒకసారి నీళ్ళు వచ్చినాయి, నిన్న దేశమంతా వచ్చినాయి, రాష్ట్రమంతా వచ్చినాయి, ఖమ్మం పట్టణమే మునిగిపోయింది, రంగనాయకుల గుట్ట మీద గుళ్ళ నీళ్ళు ఉన్నాయి. నిన్నది అన్ ఇది యాక్సిడెంటల్, ఎప్పుడో ఒకసారి సంవత్సరంలో ఎప్పుడో ఒకసారి ఐదు ఆరు పదేళ్ళకి ఒకసారి నీళ్ళు వస్తుంది, అది కౌంట్ కాదు. అది అది కూడా రెండు గంటలు నీళ్ళు వెళ్ళిపోయినాయి. అవి ఎట్లా వచ్చినాయి? హాస్పిటల్ తప్పు కాదు, అది పైనుంచి వరద అంతా అక్కడ తట్టుకొని తగిన ఇక్కడికి వచ్చినాయి, మళ్ళీ దాన్ని క్లియర్ చేసి వెళ్ళిపోయింది. దాని మీద చర్చ మళ్ళీ మళ్ళీ దాన్ని నిన్న అంటుండు కూలగొడదామని, నో ప్రాబ్లం. నేను చెప్తున్నా, నేను అది కొని స్థలం అక్కడ కట్టించిన కాబట్టి నువ్వు మూడు ఎకరాలు కొని స్థలం జడ్చర్ల టౌన్లో, అది దూరమైందనో జడ్చర్ల టౌన్లో ఇయ్యి, ఆ బిల్డింగ్ నేను కడతాను నా ఖర్చులతో, అది ఆన్నే ఉండండి, దాన్ని ఏం చేద్దాం, ఏంటికి వాడుకుందాం, ఏం చేద్దాం వేరే. వచ్చే వర్షాకాలం లోపల ఇవి పదిహేను రోజుల కానీ నెల రోజులు జడ్చర్ల టౌన్ మధ్యన ఒక మూడు ఎకరాలు కొని స్థలం చూపి ఆ బిల్డింగ్ నా సొంత డబ్బులతో నేను కడతాను, నేను దా దాతలతో తీసుకుంటున్నా, ఇంకోటి చేస్తాను, నేను చేస్తాను, నేను కడతాను.
ఉంటే నోటికొచ్చి మాట మాట్లాడడం కాదు, దీనికి రెడీ కాండి, నేను నేను రెడీ ఉన్నదాన్ని. ఆ యాజ్ is equipment అవే పనికి వస్తాయి, ఫర్నిచర్ అదే పనికి వస్తుంది. ఆ బిల్డింగ్ ఒకటి నేను దాతలు పట్టుకుంటున్నా, నేను సొంతంగా పెడుతున్నా, ఏ పెడుతున్నా ఆ బిల్డింగ్ యాజ్ టీజ్గా నువ్వు మూడు ఎకరాల స్థలం కొని జడ్చర్ల టౌన్ సెంటర్లో నేను దాన్ని నేను బిల్డింగ్ కట్టిన రెడీగా ఉన్నా. ఇంకా ఇబ్బంది పోతుంది. మళ్ళీ మళ్ళీ హాస్పిటల్ హాస్పిటల్ మాట్లాడి ఆ ఇబ్బంది పోతుంది. దూరమైంది అంటాడు, దగ్గరైంది అంటాడు, నీళ్ళు ఉందంటాడు, నా ఇంటి ముందర ఉందంటాడు. ఈ ఇంటికి హాస్పిటల్కి ఏమైనా సంబంధం ఉందా? ఇది కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు మాట్లాడేదేనా? హాస్పిటల్కి అంటే నాకేమో ఎవరికైనా మా దానికి వచ్చిన హాస్పిటల్ దబ్బనవనా ఏంటి? ఎమ్మెల్యేలు మారుతారు, గతంలో శాంక్షన్ కంటిన్యూ చేస్తారు ఎవరైనా, కంటిన్యూ చేయాలి. ఎవరు చేసింది వాడు. సరే కంప్లీట్ అయ్యింటే ఇనాగ్రేషన్ చేయాలి, చేస్తున్నావు, నేను మొన్న చేసినావు, నేను పంచాయతీరాజ్ బిల్డింగ్ ఇనాగ్రేషన్ చేసినావు, డి ఆఫీస్ అది నేను కట్టినా నువ్వు ఇనాగ్రేషన్ చేసిన దాన్ని తప్పులే చేయొచ్చు. టెండర్లు అయిపోయినాయి, కంటిన్యూ చేయాలి. నా టైంలో శాంక్షన్ అయిన రోడ్లను ఏమంటాడు, బాలనగర్ గంగాపూర్ రోడ్డు అది ఫేక్ అని అసలు శాంక్షన్ కాలే, నేను వచ్చినాక శాంక్షన్ చేసిన అన్నాడు. అంతే కదా అన్నాడు కదా. ఆ మిగతా రోడ్లన్నీ కూడా మా అయినా అన్నీ కూడా కొన్ని క్యాన్సిల్ చేయించిండు, కొన్ని పనులు ఆపించిండు, కొన్ని రీటెండర్ పెట్టించిండు. నేను ఈ బాలనగర్ గంగాపూర్ రోడ్డు యాభై ఆరు కోట్లతోని సాంగ్ వేయడానికి శాంక్షన్ చేయించడం, టెండర్ అయిపోయింది, పని స్టార్ట్ అయింది. అయిపోయిన టెండర్ని అగ్రిమెంట్ ఎలక్షన్ వచ్చింది కాబట్టి అగ్రిమెంట్ కాకుండా దాన్ని క్యాన్సిల్ చేయించి రీటెండర్ పిలిపించిండు, ఎవరో వేరే వాళ్ళకి ఇప్పించాడు. ఆయన ఏమన్నాడంటే అది ఫేక్, అప్పుడు శాంక్షన్ కాలే, నేనే శాంక్షన్ చేయించిన అన్నాడు. మరి నీ గవర్నమెంట్లో వచ్చినాక, ఈ గవర్నమెంట్ వచ్చినాక ఆర్డర్ శాంక్షన్ అయిన జీవో కాపీ ఉంటే, ఇంతకుముందు చెప్పినా కదా, నా అకౌంట్కి డబ్బులు వచ్చి ఉంటే కానీ ఇది నువ్వు చూపిస్తే కానీ మళ్ళీ వారం సరిగ్గా సండేనా అని ఇక్కడ కూర్చుందాం. మరి ఆ జీవో కాపీ చూపించకుండా పాత జీవో మీద ట్రీటెండర్ పిలిచారు, కొత్త శాంక్షన్ ఏందంటాడు. అంటే అబద్ధాలు ప్రజలను తప్పుదోవ పట్టించి అబద్ధాలు మాట్లాడి ప్రజలను ఏదో నేను గొప్ప చేస్తున్నా, నువ్వు చేసి చూపి ప్రజలు ఆటోమేటిక్గా గొప్ప అంటారు. కానీ ఇవి ఇంత తొండి మాటలు ఎందుకు, బురద చల్లే ప్రయత్నాలు ఎందుకు? సండేనా మండే ఇక్కడ కూర్చుందాం, ఆ లోపల ప్రూఫ్స్ చేయాలి. ఏ బ్యాంకులో నా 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 డబ్బు నా ఇష్టం కూడా ఈంత ఈడ ఎందుకు ఉన్నాడు, ఈ ఊరు వాడు ఈడ పుట్టినోడు, ఈడ బతికి పెరిగినాడు, ఎక్కడి నుంచి వచ్చి ఈడ ఉండలేడు. నేను ఎమ్మెల్యే అయినా వచ్చి ఉండి ఉండలే, వాడు ఈడ ఉంటే నేను వచ్చి ఈడ ఎమ్మెల్యే అయినా, వాని పని వాడు చేసుకుంటుడు. విష్ణు భాగవతం అంట, ఏమైనా అర్థం ఉందా మాట్లాడితే? నోటికి వచ్చిన తొండి మాటలు మాట్లాడితే.
మీలాగా మా వాళ్ళు ఎవరు ఉంటలేరు కదా, ఎవరు ఇన్వాల్వ్ అయినా మా వాళ్ళు? పోనీ విష్ణు కన్నా ఇన్వాల్వ్ అయిన ప్రూఫ్ ఉన్నాయా? అంటే వాని బతికేదో బతుకులు వాని గురించి మాట్లాడతారు. గుట్ట మీద మీ అందరు తెలిసి ఉండాలి, రంగనాయక గుట్ట మీద పది మంది కమిటీలో అప్పుడు వీడో కమిటీ ఉండే అంట, నెంబర్ ఉండే అంట. వాడేం ఎందుకు అన్యాయం వేసిన నెంబర్ అంటే ఆడ ఆయనకు విష్ణు మీద శంకు చక్రాలు పెట్టాలని ఇష్టం ఉండే సొంత పైసలతోనే. గుట్ట మీద అవి పెట్టిండు. ఆ టైంలో వాళ్ళు కమిటీలో పెట్టినట్టున్నారు, అది ఆ కమిటీ పీరియడ్ అయిపోయింది. మరి మొన్న తవ్వకాలు ఎట్లా జరిగినాయి? ఎవరైతే కాంగ్రెస్ పార్టీ లీడర్ అయిపోయి అక్కడ తవ్వితే అవతల అపోజిట్ వాళ్ళు మాట్లాడితే ఎట్లా కుడుతుంది? వాళ్ళు ఇంటికి పోతివి కండవ కప్తి మళ్ళీ మావాడు కాదంటావు. వానికి యాభై లక్షలు శాంక్షన్ చేస్తా గుడి మీద గుట్ట మీద అని మాట్లాడి చెప్తేనే వాడు కండ వేసుకున్నాడు ఆయన రవితేజ. తర్వాత నువ్వు పని చేసుకుంటే పోయి చేసిండట. దాంట్లో ఎవరి మీద అంటే వాళ్ళని దొబ్బుడు. మరి అది మేము చేసేది ఉంటే పదేళ్ళు మేము దవ్వుతుంటాం కదా. శ్మశానాలు కబ్జాలు పెట్టినాం ఎక్కడన్నా వాళ్ళంటే చెరువులోకి వెళ్ళి తీసుకొని నల్లమంటి నింపాలి. అది అది దాన్ని అధికారులు మేము కూడా చెప్తాం, తొందరగా కంప్లీట్ చేయాలి, ప్రజలకు ఇబ్బంది కావద్దు. నువ్వు కూడా చెప్పి ఒకటి ఎంత చిల్లర రాజకీయాలు చేశారంటే గతంలో కొత్తపల్లి దగ్గర యాక్సిడెంట్ అయింది, ప్రాజెక్టుల దగ్గర రాజకీయాలు చేసి మీలాగా మేము చేయం. మరి ఇవన్నీ కూడా ఇక అన్నీ ఇంకా చాలానే మాట్లాడతాయి, మాట్లాడదలుచుకోలేక దాకా. ఎంపీ ఎలక్షన్ నడుస్తున్నాయి, దాని లక్ష్మారెడ్డి బీజేపీ సపోర్ట్ చేస్తున్నారు. అరే నువ్వు నీకే అట్లా మాట్లాడవచ్చా? లక్ష్మారెడ్డి బీజేపీ సపోర్ట్ చేస్తున్నాడు మాట్లాడి. మరి ఇప్పుడు ఎవరు బీజేపీ సపోర్ట్ చేసారు? ఇప్పుడు నీ సొంత గ్రామంలో బీజేపీకి రంగారెడ్డి కూడా బీజేపీకి లీడ్ వచ్చింది, నా ఎమ్మెల్యేలో బీజే టీఆర్ఎస్కి లీడ్ వచ్చింది. నువ్వు కాంగ్రెస్ లీడరు, ఒకసారి టీఆర్ఎస్కి లీడ్ వస్తుంది, ఒకసారి బీజేపీకి లీడ్ వస్తుంది. నువ్వు నన్ను అంటావు, నేను బీజేపీ సపోర్ట్ చేస్తున్నా అంట. అరే బాబా, నిజంగా మల్లురవి గారికి మొక్కాలే. మల్లురవి గారిని ఓడగొట్టడానికి ఆయన ప్రయత్నం చేస్తే కూడా వాళ్ళ ఊర్లో నాకు ఓట్లు వేపిస్తే కూడా పాప మల్లురవి మన ఈయనకు సపోర్ట్ చేసాడు. రాజీనామా చేసిన ముందర కూడా నాకు ఈ ఎమ్మెల్యే పదవి ముఖ్యం కాదు, ఎమ్మెల్యే పదవికి ఆరాటపడే వ్యక్తిని కాదు. ఒక రకంగా చెప్పాలంటే ప్రజలు చాలా మంచి పని చేసిండ్రు, రెస్ట్ ఇచ్చిండ్రు. ఒక రకంగా నాకు మీకు అందరికి తెలుసు, అంటే అసలు ఈ టైంలో నేను వచ్చి ఇక్కడ మాట్లాడే పరిస్థితి కూడా కాదు. అసలు అతను కూడా తోటి ఎమ్మెల్యే ఇంకా నాకు ఫోన్ చేసి మాట్లాడాలి ఏందని అది విడిచిపెట్టి రాజకీయం చేసుకుంటా.
నేను ఇప్పుడు హ్యాపీగా ఉన్నా, మా ఇంట్లో మా ఫ్యామిలీకి టైం ఇవ్వగలుగుతున్నా. నేను ఎలక్షన్ అప్పుడు చెప్పిన రెండు మూడు మీటింగ్లో, అయ్యా గెలిపిస్తే మీ అదృష్టం, ఓడగొడితే నా అదృష్టం అని. నేను మా ఆ సంతోషం ఎక్కడ చిన్న బాధ లేదు నాకు. ప్రజలు తీర్పిచ్చారు, దాన్ని శిరసావిద్దాం. కాకపోతే అట్లనే కంప్లీట్ రాజకీయాలు ఇంట్లో పండుకునేది కాదు. ఖచ్చితంగా మా లీడర్లకు కార్యకర్తలు అండగా ఉంటాం అని అన్ని సందర్భాల్లో. అవసరం వచ్చినప్పుడు జడ్చర్ల సమస్యల గురించి మేము మాట్లాడతాం, నీకేమైనా అవసరం ఉంటే సహకారం అందిస్తాం. కానీ నువ్వు కూడా ఉందా రాజకీయం చెయ్యి. పొద్దులేసే లక్ష్మీరెడ్డి గురించి మాట్లాడు, ఆ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ పదేళ్ళు పదేళ్ళు పదేళ్ళు. ఈ పదేళ్ళు కాదు, మీ యాభై ఏళ్ళది గబ్బంతో వదిలేక పదేళ్ళు సరిపోలే. లెక్కలు మరి ఆ పదేళ్ళు ఏం జరిగింది, ఆ యాభై ఏళ్ళు ఏం జరిగింది, గుడ్డిగా మాటలు తెలియజేస్తూ ఇక ఫైనల్ మాట్లాడినావు, వచ్చిండొచ్చు అనలే, వచ్చినాయి అన్నావు, అది కూడా అకౌంట్కి డబ్బులు వచ్చినాయి అన్నావు. దాన్ని ప్రూవ్ చేసే బాధ్యత నీది, అది ప్రూవ్ చేయి. బాలనార్ గంగపూర్ రోడ్ జీవో కాపీ చూపి అంటే నువ్వు ప్రజల్ని ఎంత మోసం చేస్తావు తెలుస్తుంది కదా ప్రజలకి. ఎన్ని అబద్ధాలు ఆడతావు, ఎన్ని తొండి మాటలు మాట్లాడితే ప్రజలకు అర్థమవుతుంది. ఇప్పుడు తప్పించుకుని లేదు, చూపించాలి. నేను నెక్స్ట్ వన్ వీక్ వచ్చి నేను ఇక్కడ కూర్చుంటా. మరి కానీ నాకు వీలు కాకుండా మా వాళ్ళు వచ్చి కూర్చుంటారు. మీరు మాట మీరే అడగాలి అసలు. మీ ఇప్పుడు మీ బాధ్యత కూడా, అయితే మీడియా మిత్రుల మీ బాధ్యత కూడా. అసలు నిన్న ఆ ఆయన మాటలు చూసి ఎంత బాధ అయిందంటే, అట్లా మాట్లాడవచ్చా? రైలు కట్ట మీద అదే కుంట కట్ట నువ్వు అదే లక్ష్మారెడ్డి, ఆ లేఅవుట్ నాకు సంబంధం లేదు, నూటికి ఆ లక్ష్మారెడ్డి గత ప్రభుత్వం చేసినందుకు ఇట్లా అయిందంట. ఆ ఇంకోటి ఆయన అది దగ్గర నొక్కిండ్రు, మోరీలు ఒత్తిండ్రు, ఇది చేశారు. ఎక్కడన్నా మా పదేళ్ళలో ఏమన్నా ఒక మోరికి ఇట్లా దగ్గర చేసి ఉంటే చూపి, ఇక వెడల్పు చేసినాం. ఎక్కడ మోరి చిన్నగా చేయాలి, పెద్దగా చేసినాం. అందుకే దీని విషయంలో ఈ కబ్జాల విషయంలో ఖచ్చితంగా ఒక కమిటీ వేద్దాం. అయ్యా మీరే చొరవ తీసుకొని మా మా దాంట్లోకి ఒక ఇద్దరు పేర్లు ఇస్తాం, మిగతా అన్ని పార్టీలకి వెళ్ళి తీసుకొని రేపే కమిటీ ఫామ్ చేసి ఒక నెల రోజుల రిపోర్ట్ ఇచ్చి జడ్చర్ల పట్టణంలో ఏ టైంలో ఏదేది కబ్జా అయింది, ఎందుకంటే రిజిస్ట్రేషన్ డేట్లు అన్నీ ఉంటాయి. ఇప్పటి వరకు జరిగిన కబ్జాలు అన్నీ కూడా గతంలో జరిగినాయి. అంటే రోడ్డు కబ్జా పెట్టినా కానీ, పార్క్ స్థలం కబ్జా పెట్టినా కానీ, టెన్ పర్సెంట్ స్థలం పెట్టినా కానీ గతంలో తప్ప, గతంలో వాళ్ళు కొనుక్కొని ఉంటే ఆల్రెడీ రిజిస్ట్రేషన్ అయి ఉంటే ఇట్లా ఎవరైనా తెలిసో తెలియకుండా తర్వాత కొని ఉంటో చదివేరే. కానీ ఫస్ట్ పార్క్ స్థలాలు కబ్జా పెట్టింది, టెన్ పర్సెంట్ కబ్జా పెట్టింది అంతా గత ప్రభుత్వంలోనే. నేను దాన్ని కూడా గుడ్డిగా మాట్లాడతలేను, అందుకే కమిటీ ఏమంటున్నా, ఎంక్వైరీ చేద్దాం. ఎంక్వైరీ చేసి ఎవరు తప్పు ఉంటే, మా వాళ్ళ తప్పు ఉంటే బాధ్యత నేను బాధ్యత తీసుకుంటాను, దాన్ని క్షమాపణ చెప్తాం, వాడిని వాపసు తీసుకుందాం, ప్రభుత్వానికి అప్పచెప్తాం, మున్సిపాలిటీకి అప్పచెప్తాం.
ఎక్కడ సార్ ఉట్టిగానే అది ఎట్లా అయిపోయిందంటే ఒక పుకారు టకాటకా అంటుంటే నిజమైన అది. మేము కూడా ఏమైందంటే ఎలక్షన్ ముందు పెద్ద పట్టించుకోలే, ఈ మాట్లాడుతుంటే నిజం అది అట్లే చర్చ వెళ్ళిపోయింది అది. మరి ఇప్పుడు ఈ కమిటీ ద్వారా నిజాలు నిజాలు తెలవాలి ప్రజలకి. పాపం అనవసరంగా అందరినీ బంధం చేశారు.
పార్టీలో చేరిన
అయ్యా మరి యాక్చువల్లీ ఈరోజు ఈ ఇటువంటి మాట్లాడే కరెక్ట్ కాదు. ఎందుకంటే నిన్న ఆయన మాట్లాడు కాబట్టి నేను మాట్లాడి వచ్చింది. అకాల వర్షాలు వచ్చినాయి, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, అటువంటి చాలా ఉన్నాయి ఉన్న తర్వాత ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు.
కొత్త కేసు. భూదానం ఈ గవర్నమెంట్లోనే ఎన్ఓసి ఇచ్చారు. మరి ఆయన
ఆ ప్రజలకు అందరు మా నాయకులు కార్యకర్తలు సహకారం అందిస్తారు. అందరు జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటిది అనేది ఈ చరిత్ర అంటే గత నలభై ఏళ్ళు ఎప్పుడు పడలేదంటే రాష్ట్రం మొత్తం భయంకరంగా వర్షాలు పడ్డాయి, పడుతున్నాయి. ఇటువంటిప్పుడు అనుకోకుండా ఏదన్నా నీళ్ళు వస్తాయి, దాంట్లో దాన్ని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. అది ఆ ఎమ్మెల్యే బాధ్యుడా, ఈ ఎమ్మెల్యే బాధ్యుడా, ఇప్పుడు గవర్నమెంట్ అప్పుడు గవర్నమెంట్ కాదు. అది ఖమ్మం నగ విజయవాడ మొత్తం మునిగిపోయింది, ఖమ్మం మొత్తం మునిగిపోయింది, ఇవన్నీ అది ఇవి అనుకోని యాక్సిడెంట్, పెద్ద ఈ తుఫాన్లు ఇవి. దీన్ని రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. దీంట్లో ఒకరికొకరు సహకరించుకోవాలి, ఆల్ పార్టీ సహకరించుకోవాలి, ప్రజలకు అండగా ఉండాలి. ఆ రకంగా మా పార్టీ పరంగా ప్రజలకు అండగా ఉంటాం, సహకరిస్తాం తెలియజేస్తూ
కరెంట్ పోయింది మన ట్వంటీ ఫోర్ అవర్స్.
దాని మీద మాట్లాడినా. మున్సిపల్ వ్యవస్థ అనేది ఖచ్చితంగా ఏ ప్రభుత్వం ఉంటే, ఏ ఎమ్మెల్యే ఉంటే వాళ్ళ కన్సర్న్లో న్యాచురల్ నడుస్తుంది. అది కమిషనర్ చూసుకోవాలి. బాడీ అనేది ఇప్పుడు చైర్మన్ లేడు, బాడీ లేదు, అది వాళ్ళు ఉన్నా కానీ ఏదున్నా మళ్ళీ ప్రభుత్వం ద్వారానే నడుస్తుంది తప్ప చైర్మన్ ఒక సపోజ్ చైర్మన్ ఏ పార్టీ ఉన్నా ప్రభుత్వాన్ని కాదని ఎమ్మెల్యేలు కాదని ఏం చేసే పరిస్థితి లేదు. నేను అన్ని సంబంధం ఉంటాయి కదా. వందల కోట్ల పనులు ఇన్ని పెద్ద పనులు చేసినా ఎక్కడ కూడా మంత్రులకు లెటర్ ఇచ్చి ఫోటోలు దిగలే. పనులు చేసినాం, కంప్లీట్ చేసినాం.
ప్రపోజల్ కూడా ప్రపోజల్ కూడా కాదు, లెటర్.
ప్రపోజల్ అంటే నేను అనేది షో పుటప్ రాజకీయాలు కాకుండా పని జరిగే రాజకీయాలు నడిపించాలి. నేను ఎక్కడ ఎన్ని పనులు చేసినాం, వందల పనులు. అసలు మీ జడ్చర్ల చరిత్రలో నా రికార్డు ఎవరు బీట్ చేయలేరు, అది పక్కా. సరే.